నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక జ్యోతిష్య పండితులు డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, చాలాసార్లు వింటూ ఉంటాం పితృదోషం అని చెప్పి, స్త్రీ శాపం అని చెప్పి.
అవును.
అసలు ఇవనేది నిజంగా ఉన్నాయా, లేదంటే మనం ఏదో నోటుకొచ్చింది మాట్లాడేస్తున్నాం అన్నట్టుగానా? ఒకవేళ ఉంటే గనక దానివల్ల చాలా అనర్థాలు జరుగుతుంటాయి అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
అవును.
నిజంగా ఎటువంటి అనర్థాలు జరుగుతుంటాయి, జీవితం పైన ఎటువంటి ఎఫెక్ట్ అవుతుంది వీటి వల్ల?
ముందు జ్యోతిష్ శాస్త్రం పితృదోషం, స్త్రీ శాపం అనేది నిర్ధారించేటువంటి జ్యోతిష్ శాస్త్రం ద్వారా మనకి తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక జాతకం చూస్తూ ఉంటాం. వీటిల్లో కొన్ని నక్షత్రాలు, కొన్ని లగ్నాలు, అలానే గ్రహస్థితి ఏదైతే ఉంటుందో ఆ గ్రహస్థితి వీళ్ళకు ఉండేటువంటి దోషాన్ని సూచిస్తూ ఉంటుంది మనకి.
ఓకే.
వీటిల్లో ముఖ్యంగా పితృదోషం అనేటువంటి ఒక సబ్జెక్ట్కి వస్తే రాహువు, కేతువు, గురువు ఈ మూడు గ్రహాల వల్ల పితృదోషం అనేది వర్తిస్తూ ఉంటుంది తప్పనిసరిగా.
ఓకే.
అంటే అవి ఉండవలసినటువంటి స్థానాల్లో కాకుండా ఏ ఏ స్థానాలు అయితే ఉంటాయో అవి సూచించేటువంటి స్థానాలు కొన్ని ఉన్నాయి.
ఆహాహా.
ఏమిటి అంటే ముఖ్యంగా మేషరాశి, వృశ్చిక రాశి, కుజ గ్రహానికి సంబంధించినటువంటి రాశులు. ఆ రాశుల్లో రాహువు కానీ కేతు కానీ ఎవరైనా ఉంటే పితృదోషం తప్పనిసరిగా.
ఓకే. ఆహాహా.
అలాగే గురుడికి మూడో స్థానంలో రాహు కానీ, రాహుకి మూడో స్థానంలో గురువు కానీ, ఐదో స్థానంలో గురువు కానీ, ఏడో స్థానంలో గురువు కానీ ఉంటే పితృదోషం. అలాగే రాహువు గురువు కలిసి ఉన్నా లేదా రాహువు కేతువు కలిసి ఉన్నా పితృదోషం ఉంటుంది. అలాగే గురుగ్రహానికి ట్వెల్త్ ప్లేస్ అంటే ద్వాదశ స్థానంలో, పన్నెండవ స్థానంలో రాహు ఉన్నా కేతు ఉన్నా లేదా రాహు కేతువులకి ట్వెల్త్ ప్లేస్లో గురుగ్రహం ఉన్నా తప్పనిసరిగా పితృదోషం వస్తుంది.
పన్నెండవ స్థానం. ఆహా. ఓకే. అంటే గ్రహ స్థానాలను బట్టే పితృదోషం, అంటే మనం చేసుకునే పనులను బట్టి కదా?
పితృదోషం అనేది వస్తుంది. అది చెప్తా, అది కూడా అసలు మీకు ఎంత వివరంగా ఉంటుందనేది చెప్తా మీకు.
ఓకే.
దీంట్లో అసలు ఈ గ్రహస్థితి ఎందుకు వస్తుంది అనేటువంటిది పెద్ద సమస్య.
అవును,
ముఖ్యంగా మనకి ఈ పితృదోషం అనేది పెద్దల దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. పితృ అంటేనే మనకంటే పెద్దవాళ్ళు, పూర్వీకులు అని అర్థం.
పెద్దవాళ్ళు. అవును.
అంటే తాతలు, ముత్తాతలు, ముత్తాతల తాతలు కూడా కావచ్చు. ఈ పితృదోషం అనే సబ్జెక్ట్ ఏంటంటే దాదాపుగా పద్నాలుగు జనరేషన్స్, ఫోర్టీన్ జనరేషన్స్ పాస్ అవుతూ ఉంటుంది.
ఓ.
పద్నాలుగు తరాలు. ఒక తరంలో ప్రారంభమైందంటే పద్నాలుగు తరాలు వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. అసలు ఇది ఎందుకు వస్తుంది అనేటువంటిది చాలామందికి అనుమానం.
సందేహం.
అసలు మనిషి కలియుగంలో ఎన్నేళ్ళు బ్రతకాలి? నిండా నూరేళ్ళు అని చెప్తూ ఉంటాం, అవునా? అందుకనే మంత్రం కూడా శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అనే మంత్రం కూడా ఉంటుంది. కానీ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మనిషి నూట ఇరవై సంవత్సరాలు బ్రతకాలి అని చెప్పి సంఖ్య.
ఉంది. మరి అయితే ఎందుకని వంద సంవత్సరాలే అని చెప్పి మంత్రం కూడా చదువుతున్నారు?
కనీసం వంద సంవత్సరాలైన ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలి అని కదా.
ఉండాలని. ఓకే. ఓకే. ఆ!
నూట ఇరవై సంవత్సరాలు ఎలా వస్తుంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉండేటువంటి సమస్య.
హ్మ్.
అసలు వందేళ్లే కదా కలియుగంలో, నిండా నూరేళ్ళు అంటుంటారు, నూట ఇరవై సంవత్సరాలు ఎలా వస్తుంది అంటే రవి మహర్దశ ఆరు సంవత్సరాలు, చంద్ర మహర్దశ పది సంవత్సరాలు, కుజ మహర్దశ ఏడు సంవత్సరాలు, బుధ మహర్దశ పదిహేడు సంవత్సరాలు, శుక్ర మహర్దశ ఇరవై సంవత్సరాలు, గురు మహర్దశ పదహారు సంవత్సరాలు, శని మహర్దశ పంతొమ్మిది సంవత్సరాలు, రాహు మహర్దశ పద్దెనిమిది సంవత్సరాలు, కేతు మహర్దశ ఏడు సంవత్సరాలు.
అవును. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మొత్తం కలుపుకుంటే నూట ఇరవై సంవత్సరాలు.
హ్మ్.
మొత్తం ఈ మహర్దశలు మొత్తం ఒక మనిషి జీవితంలో మొత్తం గడిచిపోవాలనే కదా జ్యోతిష్ శాస్త్రం ప్రకారం.
అన్ని దశలు కలుపుకుంటే. అవునవును. హ్మ్.
కలుపుకుంటే మొత్తం నూట ఇరవై సంవత్సరాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దీంట్లో మనకి ముఖ్యంగా షష్ఠి పూర్తి ఎన్ని ఏళ్ళకి చేస్తాం మనం?
హ్మ్.
అరవై ఏళ్ళకి చేస్తాం కదా.
హ్మ్. హ్మ్.
షష్ఠి పూర్తి అంటే ఎలా? ఇప్పుడు సినిమాల్లో చూపించేటువంటి విధంగా దండలు మార్చుకోవడం, మంగళసూత్రాలు కట్టుకోవడం, కేకులు కట్ చేసుకోవడం, ఒకే కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకొని తాగడం, అదేదో సరదా కోసం చేసుకునేటువంటి పండుగ కాదు.
హ్మ్. వేడుక. హ్మ్.
ఓ మాట చెప్పాలంటే షష్ఠి పూర్తిని సంస్కృతంలో ఉగ్రరథ శాంతి అని చెప్పి పిలుస్తారు.
ఉగ్రరథ శాంతి. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
మనిషికి కలియుగంలో నూట ఇరవై సంవత్సరాల ఆయుష్ ప్రమాణం ఉన్నప్పుడు దాంట్లో అర్ధాయుష్ వచ్చేసరికి అరవై సంవత్సరాలు.
అవును. హా!
అరవై సంవత్సరాలకి మృత్యువు వీళ్ళని కబళించడానికి ఉగ్రరథం అనేటువంటి ఒక రథాన్ని వస్తాడట.
ఓకే.
అందుకనే ఉగ్రరథ శాంతి.
హుహుహుహు.
దీంట్లో మంగళా స్నానం, మృత్తికా స్నానం, అలాగే సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ తటాకం అంటే చెరువు స్నానం కానీ కనీసం చేసిన తర్వాత విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, మండపారాధన.
హ్మ్. ఓకే.
మండపారాధనలో కూడా మూడు వందల అరవై ఐదు కలశాలు ఉంటాయి.
హ్మ్.
సంవత్సరంలో ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని రోజులకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవత అధిపతిగా ఉన్నాయి మనకి.
ఓకే.
దీంట్లో పన్నెండు మాసాలు వస్తాయి, అరవై సంవత్సరాలు వస్తాయి, ఇరవై ఏడు నక్షత్రాలు వస్తాయి, ఏడు వారాలు వస్తాయి, రెండు పక్షాలు వస్తాయి, ఆ రెండు ఆయనాలు వస్తాయి, ఆరు ఋతువులు వస్తాయి, నవగ్రహాలు వస్తారు, అధిదేవత ప్రత్యధి దేవతలు వస్తారు, మృత్యుంజయుడు వస్తాడు, బ్రహ్మాది దేవతలు వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కలుపుకుంటే మూడు వందల అరవై ఐదు కలశాలు ఆవాహన చేయాలి.
ఓకే.
దాంట్లో ప్రధానంగా మృత్యుంజయ ఆవాహనం చేస్తాం. చేసి దాంట్లో ఒక జల్లెడలాగా ఇత్తడిది పళ్ళెం ఉంటుంది, దానికి చిల్లులు ఉంటాయి, దాన్ని శతశ్చిద్రఘటం అంటారంటే వంద చిల్లులు ఉంటాయి.
హ్మ్. ఆహా! ఓకే.
ఈ మృత్యుంజయుణ్ణి ఆవాహనం చేసి ఆ నీళ్లు ఏవైతే ఉన్నాయో కలశంలో మూడు రోజులు అందరితో అవభృత స్నానం చెప్పి నీళ్లు పోయిస్తారు, అవునా?
హ్మ్. హ్మ్. అవును.
మంత్రాలతో, శాంతి మంత్రాలతో అవభృత స్నానం చేయిస్తారు.
హుహుహు.
అంటే మృత్యువుని ఆవాహనం చేసి, మృత్యుంజయుణ్ణి ఆవాహనం చేసి వీళ్ళకి ఆ నీళ్లతో స్నానం చేస్తూ ఉంటే మృత్యు దోషాలు పోతాయి.
హ్మ్. స్నానం.
ఉగ్రరథ శాంతి, ఉగ్రరథం ఎక్కి ఎక్కువచ్చినటువంటి మృత్యువుని శాంతింపజేయటం కదా.
ఓకే
అది చేస్తే హిందూ ధర్మం ప్రకారం పదేళ్ల ఆయుష్ పెరుగుతుంది అంటాడు. అప్పటికి ఎన్నేళ్ళు వస్తాయి? అరవై ప్లస్ డెబ్బై డెబ్బై ఏళ్ళకి మరలా భీమరథ శాంతి అని ఒకటి ఉంటుంది.
డెబ్బై
మరలా ఇదే ప్రాసెస్లో భీమరథ శాంతి అది చేస్తే మరలా పద్నాలుగేళ్ల ఆయుష్ పెరుగుతుంది అంటాడు. అప్పటికి ఎనభై నాలుగు సంవత్సరాలు వస్తాయి. ఎనభై నాలుగు సంవత్సరాలకి లెక్క పెట్టుకోండి, ఎవరికైనా పుట్టినప్పటి నుంచి వెయ్యి పౌర్ణాలు వెయ్యి అమావాస్యలు వెళ్ళిపోతాయి. ఎనభై నాలుగు సంవత్సరాలు కరెక్ట్గా.
వెయ్యి వెయ్యి
దాన్ని ఎనభై నాలుగో సంవత్సరంలో చేసేటువంటి ఉత్సవాన్ని సహస్ర చంద్ర దర్శనం అంటారు. అంటే వెయ్యి సార్లు పౌర్ణమి మనం చూస్తున్నాం కదా, సహస్ర చంద్ర దర్శనం అని చెప్పి ఇదే ప్రాసెస్లో మరలా ఉత్సవం ఉంటుంది.
చూస్తున్నాం అవునవును.
అది చేస్తే ముప్పై ఆరేళ్ల ఆయుష్ పెరుగుతుంది అంటాడు. మొత్తం వెరసి నూట ఇరవై సంవత్సరాలు మొత్తం బ్రతకాల్సింది.
వచ్చేసింది లెక్క
దీన్ని ఒక సైంటిఫిక్ రీజన్గా తీసుకుంటే అరవై సంవత్సరాలకు అన్ని బాధ్యతలు అయిపోతాయి, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతాయి, అందరూ అల్లుళ్ళు కోడళ్ళు ఇటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు, ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు.
అవును.
భార్యాభర్తలు మాత్రమే, ఇద్దరు మాత్రమే ఆ వయసులో ఒంటరిగా ఉంటూ ఉంటారు.
ఉంటారు.